Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. ప్రేమలో ప్రతీకారం పార్ట్ ఫోర్ తెలుసుకుందాం. టిఫిన్ చేసేసి మధుకి బాయ్ చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవ్వడానికి ముందు తన రూమ్లోకి వెళ్ళి ఫైల్తో పాటుగా మధు డైరీ కూడా తీసుకుంటాడు వాసు. కారులో వెళ్తూ దారిలో ఆ డైరీ అంతా తిరిగేస్తాడు. ఆ డైరీ చదివాక అసలు ఇదంతా నిజమా, ఇంత జరుగుతున్నా నేను తెలుసుకోలేకపోయానా అని నమ్మలేక సతమతమవుతూ ఆఫీస్కి వెళ్ళాలని అనిపించక డ్రైవర్ కార్ బార్కి పోని అని అంటాడు. ఏంటి సార్ ఇంత ప్రొద్దున బార్ ఏంటి, ఏం బాగోదేమో, మాటలు ఆపి నేను చెప్పింది చెయ్యు. సరే సార్ అని చెప్పేసి కార్ని బార్ వైపుకు పోనిస్తాడు ఆ డ్రైవర్. అంత ప్రొద్దున ఏ బార్ ఓపెన్ ఉండకపోవడంతో రెండు మూడు చోట్ల తిప్పి చూసి చివరికి ఒక దగ్గర కార్ ఆపి, చూసారా సార్, ఒక్క బార్ కూడా ఓపెన్లో లేదు, అందుకే ఆఫీస్కి వెళ్ళిపోదాం అని అంటాడు. వాసు మాత్రం అది ఏం పట్టించుకోకుండా విండోలో నుండి బయటకు చూస్తూ ఆలోచనలో మునిగిపోతాడు. అలా ఉన్న తనకు ముందు ఒక షాప్ గ్లాస్ డోర్లో ఒక అమ్మాయి ప్రతిబింబం కనిపించి నమ్మలేనట్టుగా కళ్ళు నులుముకొని మళ్ళీ చూస్తాడు. అతను చూసింది నిజమే కావడంతో పరుగున బయటకు నడిచి చుట్టూ చూడగా అక్కడే ఒక అమ్మాయి వేరే అతని బైక్ పైన ఎక్కి అతన్ని గాఢంగా హత్తుకొని కూర్చొని కనిపిస్తుంది. నమ్మలేని వాసు బొమ్మలా చూస్తూ ఉండిపోయాడు. అలా వాళ్ళు కనిపించే వరకు అలానే చూసి తరువాత కాసేపటికి తేరుకొని వెంటనే కారులో కూర్చొని డ్రైవర్ ఇటువైపుకు పోని అని చెప్తాడు ఒకవైపుకు వేలు చూపిస్తూ. ఆ డ్రైవర్ కూడా ముందే లతని చూసి గుర్తుపట్టడంతో వాసు ఇప్పుడు ఎందుకు అలా అంటున్నాడో అర్థమయ్యి వెంటనే కార్ స్టార్ట్ చేసి వీలైనంత వేగంగా వెళ్తాడు. అలా ఒక్క పది నిమిషాల్లోనే వాళ్ళు కనిపించేసరికి వెళ్తున్న బైక్ని ఓవర్టేక్ చెయ్యు అని వాసు చెప్పగానే డ్రైవర్ కూడా అలానే చేస్తాడు. కార్ వచ్చి తమ బైక్ ముందు ఆగగానే సడన్ బ్రేక్ వేసి ఆపిన ఆ అబ్బాయి, ఏ కళ్ళు కనిపించడం లేదారా, చూసుకునేది లేదా అని అరుస్తాడు. అప్పుడే వాసు కారులో నుండి బయటకు దిగుతాడు. వాసుని అక్కడ చూసిన లత ఫస్ట్ కొంచెం తటపటాయించిన ఆ తర్వాత ధైర్యంగా నిర్లక్ష్యంగా చూస్తూ, హో the great business man Vasu గారు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అండి అని వెటకారంగా అడుగుతుంది. ఆ వెటకారాన్ని పట్టించుకోని వాసు, లత ఏంటి నేను చూస్తున్నది నిజమేనా, అసలు నువ్వు నిజంగానే అంటే ఆ రోజు ఆ కారైన బ్లాస్ట్లో ఉండింది ఎవరు? అయ్యో పిచ్చి వాసు, నీకు ఇంకా సినిమా సరిగ్గా అర్థమైనట్లు లేదు, అది అంతా నేను చేసిన ప్లాన్. ప్లాన్నా? నువ్వు చేసావా? ఎందుకు చేసావు లత? హా ప్లాన్ని నేనే చేశా. అయినా నేను ఏదో నాలుగు రోజులు నీతో నీ డబ్బుతో ఎంజాయ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మా అక్కలా మారి నీ జీవితంలోకి వచ్చా.
కానీ నువ్వేం చేశావు? ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడి పెళ్లి చేసుకుంటా అన్నావు. ఒక్కరోజైనా నాకు కాస్ట్లీ గిఫ్ట్ కొనిచ్చావా? పోని నేను నోరు తెరిచి అడిగినా ఏమన్నావు? అది మా డాడ్ బిజినెస్, నాకు నా డాడ్ డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఇష్టం లేదు, నేనే కొన్ని రోజులు పోయాక స్వంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తా, అప్పుడు నువ్వు ఏదంటే అది నీ పాదాల దగ్గర ఉంచుతా అని కదా. అంటే నేను నిన్ను పెళ్లి చేసుకొని పెద్దింటి కోడలు అనే పేరును మాత్రమే మోయాలి, కానీ ఇంట్లో పని చేసేవారిలాగే నేను కూడా మీ వాళ్ళ ముందు దేహి అంటూ అడుక్కోవాలా? అందుకే నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు అని మా అమ్మకి చెప్పాను. కానీ తను గుప్పింటి సంబంధం కోరి మరీ అడిగాక కాదు అనకూడదు అని నాకే నచ్చ చెప్పింది. ఇక ఇలా కాదు అని ఆ కార్ యాక్సిడెంట్ ప్లాన్ చేశా. కార్ కరెంటు పోల్ని తాకడానికి ముందే నేను కార్లో నుండి బయటకు వచ్చా. అలా నేను ఆ మంటల్లోనే బ్లాస్ట్ అయినట్టు అందరినీ నమ్మించా అని పొగరుగా నవ్వుతూ చెబుతుంది లత. అది అంతా విన్న వాసు నమ్మలేనట్టుగా బొమ్మలా చూస్తూ ఉంటాడు. అప్పుడే లతతో ఉన్న ఆ అబ్బాయి మాట్లాడుతూ, డార్లింగ్ ఇంకా ఎంతసేపు, త్వరగా పదా అని అంటాడు. వస్తున్నా డార్లింగ్, జస్ట్ వన్ మినిట్ అని చెప్పి వాసు వైపుకు తిరిగి తన మెడలోని చైన్ తీసి వాసు చేతిలో పెడుతూ, ఇది నాది కాదు వాసు, మీ ఇంట్లో నువ్వు ఏమి చేసినా భరిస్తూ ఉంది చూసావా, దానిది. ఇంకా దీనితో నాకు ఎలాంటి పని లేదు, అందుకే తనకే ఇచ్చేయి అని చెప్పి అతని బైక్ పైన ఎక్కేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే పావనిని కలవడానికి అటువైపుగా ఉన్న కేఎఫ్కి వచ్చిన మధు అక్కడ వాసు ఎవరో అమ్మాయితో మాట్లాడడం దూరం నుండి చూసి ఎవరా అని వాళ్ళ దగ్గరికి వస్తుంది. అలా వస్తూ ఉండగా మధ్యలోనే అక్కడ లత మాటలు వినిపించి ఇంకా దగ్గరికి వెళ్ళలేక మధ్యలోనే ఆగిపోయి వాళ్ళ మాటలన్నీ వింటుంది. లత అక్కడి నుండి వెళ్ళాక మధు మెల్లగా వాసు వైపుకు వెళ్ళి అతని భుజాలపైన చెయ్యి వేసి వాసు అని పిలుస్తుంది. తో ఈ లోకంలోకి వచ్చిన వాసు వెనక్కి తిరిగి అక్కడ ఉన్న మధును చూసి బాధగా తల కిందికి దించి స్వారీ అమ్ములు అని అంటాడు. చిన్నప్పుడు వాసు ఆ చైన్ మెడలో వేస్తూ పిలిచిన పిలుపు అది. ఆ పిలుపు విన్న మధు ఇంకా ఆగలేక వాసుని హత్తుకుంటుంది. వాసు కూడా మధుని గట్టిగా పొదుము పట్టుకొని, స్వారీ అమ్ములు, నేను పెద్దయ్యాక వచ్చి నీ బాధని దూరం చేస్తాను అని నీకు చెప్పాను, కానీ నేను నిన్ను చాలా బాధ పెట్టాను. I'm really sorry అమ్ములు, నన్ను క్షమించరా అని కన్నీళ్లతో అడుగుతాడు. వద్దు వాసు, నువ్వు అలా మాట్లాడకూడదు అని చెప్తూ తన చేతిని వాసు నోటికి అడ్డుపెట్టి, చూడు వాసు, నా పైన నీకు పూర్తి హక్కు ఉంది. నువ్వు తిట్టినా నాకు ఇష్టమే, నువ్వు కొట్టినా కూడా నాకు ఇష్టమే. కానీ నువ్వు నాతో లేకపోతే మాత్రం నేను బ్రతికి ఉన్న శవంతో సమానం అని చెప్పి మళ్ళీ అతని గుండెల్లో తల దాచుకుంటుంది.
చూడు అమ్ములు, నువ్వు ఇంకా ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడానికి వీలు లేదు చెప్తున్నా. ఇక నుండి నిన్ను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అని చెప్పి మధు నుదుటిపైన ప్రేమగా ముద్దు పెడతాడు. చాలు, ఇంకా చూడకూడదు, తప్పు, మనం ఇంకా వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. పాపం వాళ్ళు ఇప్పుడే కదా కలిసింది, వాళ్ళకి వాళ్ళకి అంటూ ఏవో ముచ్చట్లు ఉంటాయి కదా, పాపం వాళ్ళకి కూడా కాస్త ప్రైవేట్ స్పేస్ కావాలి కదా. ఇన్ని రోజులు ప్రేమలో ప్రతికారం అనే కథని ఆదరించినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథలతో మళ్ళీ కలుద్దాం. నేను ఈ కథని ప్రతిలిపి డైలీ టాపిక్ కోసం రాశాను. త్వరలోనే నేను రాస్తున్న కథని పూర్తి చేసి డైలీ సిరీస్గా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఈ చిన్ని చిన్ని కథల్ని ఇలానే ఆదరిస్తారని కోరుకుంటూ మీ Pravalika Raj. Thank you for all. Thank you for listening. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.
గట.